పితృపక్షంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఏ ఎలాంటి వస్తువులు కొనకూడదు, ఏ వస్తువులు కొనాలి, ఏ పనులు చేయకూడదు, శుభకార్యాలు లాంటివి ఎలాంటివి చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాము. చేయవలసిన పనులు ఏంటంటే, బ్రాహ్మణునికి ఆహారం మరియు వస్త్రాలు సమర్పించడం ద్వారా ప్రతిరోజు శ్రాద్ధం చేయవచ్చు. ప్రతిరోజు కుదరని వాళ్ళు వారానికి ఒక్కరు వారానికి ఒక్కరోజు కానీ, ఈ పదిహేను రోజుల్లో ఒక్కరోజు కానీ, లేదా అమావాస్య రోజు కానీ ఆహారం వస్త్రాలను బ్రాహ్మణులకి శ్రాద్ధం చేయటం ద్వారా పెట్టాలి. లేదంటారా ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. అర్హత కలిగిన పూజారి లేదా బ్రాహ్మణుడి ద్వారా మాత్రమే పితృతర్పణం చేయటం వల్ల అది వాళ్ళకు చెందుతుంది. జంతువులకు ఆహారం ఇవ్వాలి. ఆవులు, కాకులు మరియు కుక్కలకి ఆహారాన్ని పెట్టాలి. అందరికీ సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే పెట్టాలి. ముఖ్యంగా నాన్ వెజ్ పితృపక్షాలలో తినకూడదు. వాళ్ళకి పితృపక్ష పితృదేవతలకు పెట్టనే పెట్టకూడదు. చాలామంది తెలియక నాన్ వెజ్ అనేది వాళ్ళకి ఇష్టం అని చెప్పి పెడుతూ ఉంటారు. నాన్ వెజ్ పితృపక్షాల్లో చేయకూడదు, వాళ్ళకి పెట్టకూడదు. పితృదోషం ఉన్నవారు ఈ రోజులో తప్పనిసరిగా ఒక్కసారైనా పిండదానం చేయాలండి. తద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది శాంతిని పొందుతారు. ప్రతిరోజు కూడా వాళ్ళ ఫోటో ముందు ఒక ఫ్రూటు, ఒక గ్లాస్తో నీళ్ళు, పువ్వు, ధూపం, దీపం పెట్టాలి. ఈ రోజులో చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాము. ఆల్కహాల్ మరియు మాంసాహారం అసలు తినే తినకూడదు. కొత్త బట్టలు కొనటం, కొత్త పాదరక్షలు కొనటం, కొత్తవి లాంటివి ఏమైనా సరే కొననే కొనకూడదు. ఈ రోజుల్లో పితృపక్షం రోజుల్లో పదిహేను రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అన్నప్రశ్న కానీ, సీమంతాలు కానీ, గృహప్రవేశం కానీ, అద్దె ఇల్లు మారటానికి కానీ ఎలాంటి శుభకార్యాలు చేయనే చేయకూడదు. అసలు శుభకార్యాలు ఉండవు కూడా. కొత్త ఇల్లు, కొత్త వాహనం కూడా అస్సలు కొన్నే కొనకూడదు. పితృపక్షం సమయంలో ఈ కా ఈ కార్యకలాపాలు నిషేధించబడ్డాయండి. ఏంటి అంటే జుట్టు కట్ చేసుకోకూడదు, గోళ్ళు కట్ చేసుకోవడం, షేవింగ్ లాంటివి చేసుకోవడం కూడా నిషేధించారు మన వాళ్ళు. కనీసం పితృకార్యం చేసే ముందు రోజు అయినా సరే మీరు జుట్టు కట్ చేసుకోకుండా, గోళ్ళు కట్ చేసుకోకుండా, షేవింగ్ కట్ షేవింగ్ చేయించుకోకుండా మీరు పిండ ప్రదానం చేయాలి. వివాహాలు, నిశ్చిత తాంబూలాలు, పెళ్ళిళ్ళు మాట్లాడుకోవటము అలాంటివి ఏమీ కూడా మంచివి కాదనమాట. అసలు పితృపక్షాల్లో పితృదేవతను తలుచుకునే తప్ప మీరు కొత్తగా ఏ వస్తువు, ఏ కార్యక్రమము ఇంట్లోకి తేకోనే తేకూడదు, కొన్నే కొనకూడదు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, డౌట్లు ఉంటే కామెంట్ చేయండి.